Praise the Lord. దావీదునకు దేవుడిస్తున్నటువంటి ఈ గొప్ప మంచి వాగ్దానంను చూడండి. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దావీదు తాను ఒక మందిరమును దేవుని కొరకు కట్టాలని అనుకున్నాడు. కానీ దేవుడికైతే ఆయన ప్రణాళిక వేరుగా ఉన్నది. ఆయన అనుకుంటున్నాడు, దావీదు కాదు, దావీదు కుమారుడు తన కొరకు మందిరమును కట్టాలి అని ఆయన కోరుకున్నాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కడతాడు, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యంగా స్థిరపరచేదను అని చెప్తూ ఆయన ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడో చూడండి. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును. కానీ నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఎంతో క్లియర్గా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దావీదును స్థాపించడం కోసం ఆయన సౌలును కొట్టివేశాడంట, సౌలునకు తన కృప దూరం చేశాడంట. మరి కానీ ఇక్కడైతే దేవుడు కోరుకునేది ఏంటంటే, దావీదుని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, అతని సింహాసనంను స్థిరంగా ఉంచాలనుకుంటున్నాడు, అతని కుమారుణ్ణి కూడా దీవించి అతడు పాపం చేస్తే అతన్ని మామూలుగా సాధారణమైన నరులకు కలిగే నరులకు ఇచ్చే శిక్షను మాత్రమే ఇస్తాను, కానీ మరి కృపను దూరం చేయను అని చెప్తున్నాడు. ఎంత అద్భుతం కదండి. ఇలాంటి గొప్ప అద్భుతమైన వాగ్దానం మనం కూడా పొందుకోవాలని కోరుకున్నట్లయితే ఇప్పుడే మనం కూడా ప్రార్థన చేద్దాం. ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా తన కుమారుడు కానీ కుమార్తె కానీ ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకుంటారు కదా. ఎంత చిన్న ఉద్యోగి అయినా తమ బిడ్డలను ఉన్నతమైన చదువులు చదివించాలని, ఉన్నతమైన స్థాయిలో తమ బిడ్డలు ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా దేవుని సన్నిధిలో కూడా మన బిడ్డలు నిత్యము ఉండాలండి. మన బిడ్డలు ఎల్లప్పుడూ కూడా నిత్యము స్థిరంగా దేవునిలో నిలిచి ఉండాలి, దేవుని బిడ్డలుగా ఉండాలి. దేవుని కృపను వారికి ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా స్థిరంగా ఉండాలి. ఆ విషయం గురించే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయాలి. ఈ లోకపు ఆశీర్వాదములు ఎన్నైనా వస్తాయి దేవుడు మనకు కృప చూపిస్తే. కానీ దేవుని యొక్క కృప కొరకు మాత్రం మనం ఎప్పుడు కూడా మన పిల్లల గురించి ప్రార్థన చేస్తూ ఉండాలి. మన పిల్లలు నిత్యము స్థిరపరచబడాలి. వారు దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా మంచి బిడ్డలుగా జీవించాలి, రక్షణ పొందిన వారుగా ఉండాలి, నిత్య జీవమునకు సిద్ధంగా ఉండాలి, ఎత్తబడే వారిలో ఉండాలి. ఈ విషయం మనలో మన ప్రార్థనలో అధికంగా ఉండాలి. ఈ లోకపు ఆశీర్వాదముల కంటే కూడా కృపను గురించి ప్రార్థన చేద్దాం. దేవునికే మహిమ.